స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటిన, మనకు తెలంగాణ వచ్చి 12 సంవత్సరాలు దాటిన ఈ రోజు కూడా ఏదైతే దొరల పరిపాలన కొనసాగుతుంది, దోపిడీ అలాగే జరుగుతుంది, బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతి జరగటలేదు. ఇప్పటికైనా కమ్యూనిస్ట్ పార్టీ తీసుకునే కార్యక్రమాల్లో అందరూ ప్రజలు పాల్గొనేటట్టుగా, అదేవిధంగా కమ్యూనిస్టు నాయకులు కార్యకర్తలందరూ ఆ విధంగా ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళని చైతన్యపరిచి రాబోయే రోజుల్లో వాటికి అడ్డుకట్ట వేయాలని, కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని సాధించేటట్టుగా చేయాలని ఈ సందర్భంగా కార్యకర్తలందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం.
అదేవిధంగా మండల పార్టీ కార్యదర్శి జోగుల మల్లన్నను ఒక నిమిషం మాట్లాడుతారు.
ఈరోజు నస్పూరు మండలంలోని సింగాపూర్ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. 77 సంవత్సరాల క్రితం నవాబు సర్కారు చేసిన హరాస్మెంట్లో మరి సాయుధ పోరాటాన్ని పిలుపునిచ్చినటువంటి నాయకులు రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముద్దం మొయినుద్దీన్ గ్రామ రక్షక దళాలు ఏర్పాటు చేసి పాంచం ద్వారా అన్నలతోని బంధువులు పట్టించి మరి ఆనాడు సాయుధ పోరాటాన్ని పిలుపునిచ్చి 4500 మంది చనిపోయినప్పటికీ కూడా ఒక్కమని ధైర్యంతో నవాబు సర్కారును గద్దెదించి 10 లక్షల ఎకరాల భూములు వదిలిపెట్టి 10,000 గ్రామాలు విముక్తి చేసింది కమ్యూనిస్టు పార్టీ. ఈరోజు అధికారంలోకి వచ్చిన ఏ పార్టీలైనా మీరు ప్రజల విపరిస్తే మిమ్మల్ని గద్దెదించేంత వరకు కమ్యూనిస్టులుగా పోరాటం చేస్తామని తెలియపడతాం.
అదేవిధంగా ఈ సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథి పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు శంకరన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు శ్రీరాంపూర్ ఏరియాలోని సింగాపూర్ గ్రామ శాఖ నాయకత్వాన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఆనాడు జరిగినటువంటి సమరశీలమైనటువంటి పోరాటంలో కమ్యూనిస్టు పార్టీ ఈ అణిచివేతకు వ్యతిరేకంగా, ఈ నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దుం మొహినుద్దీన్ల పిలుపునందుకొని సాయుధ పోరాటానికి పిలుపునియడం జరిగింది. ఆ పిలుపునందుకున్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద మట్టి మనుషులు చేతి వృత్తులుగా ఏవైతే చేతి వృత్తులు చేసుకుంటా ఉన్నారో ఆ చేతి వృత్తుల పనిముట్లనే ఆయుధాలుగా మలిచి తిరుగుబాటు చేసి ఈ తెలంగాణను విముక్తి చేయడం అనేటువంటి జరిగింది. ఆనాడు మహిళల మీద కానీ, యువకుల మీద కానీ, ఈ భూమి మీద నివసించేటువంటి ప్రతి పౌరుని మీద వెట్టి చాకిరి ముద్ర వేసి కట్టు బానిసత్వంతో పరిపాలన చేస్తున్నటువంటి నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి సమరంలో వీరిచ్చినటువంటి పిలుపునందుకున్నటువంటి గ్రామాలలో గ్రామ రక్షక దళాలుగా ఏర్పడి నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగించి ఈ తెలంగాణ గడ్డను విముక్తి చేసినటువంటి చరిత్ర ఈ చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పాలకులకు గుణపాఠం చెప్పాలి ప్రజలే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అసూలు బాసినటువంటి అమరుల చరిత్రను, ఈ తెలంగాణ విముక్తి జరిగినటువంటి చరిత్రను పాఠ్య పుస్తకాలలో చేర్పించాలి. ప్రభుత్వమే అధికారిక లాంఛనాలతోని ఈ అమరవీరులకు జోహార్లు అర్పించి కార్యక్రమాన్ని నిర్వహించాలి. పక్క రాష్ట్రాలలో ఇవాళ ఆనాడు మనతో కలిసి ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతున్నాయో మహారాష్ట్ర కానీ కర్ణాటకలో కానీ ఇవాళ ప్రభుత్వమే లాంఛనంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలని సెప్టెంబర్ 15న ప్రభుత్వాలు నిర్వహిస్తూ ఉన్నాయి. ఇక్కడ జరిగినటువంటి ఈ పోరాటాన్ని, ఈ చరిత్రను వక్రీకరించే పాలకులకు భవిష్యత్తులో గుణపాఠం చెప్పేటువంటి పద్ధతులలో భారత కమ్యూనిస్ట్ పార్టీ, దాని ప్రజా సంఘాలు, అనుబంధ సంఘాలు కలిసికట్టుగా పనిచేద్దాం. యావత్తు ఈ తెలంగాణలో జరిగినటువంటి ఈ సమరమైన పోరాటాన్ని ప్రజానీకానికి తెలియపరిచేటువంటి పద్ధతులలో మన ఉద్యమ నేపథ్యం ఉండాలి అనేటువంటి సందర్భంగా ఇవాళ చెప్పడం జరుగుతూ ఉన్నది. రేపు సెప్టెంబర్ 17న తప్పనిసరిగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ అమరులను గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ఏర్పడినప్పుడు కూడా రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్ధు మొహినుద్దీన్లు అట్లాగే తెలంగాణ గడ్డ మీద జరిగినటువంటి ఈ సమరాన్ని వివరించి ఓట్ల రూపంలో రాజ్యాధికారంలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదు. ఇలా ప్రజా ప్రభుత్వంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ఛాయలను వివరించింది, ఇలా రాజ్య అధికారంలోకి వచ్చింది. వారు కూడా విస్మరించద్దనే విషయాన్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. అట్లాగే మతోన్మాద బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వారు అవలంబించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల కూడా సమరశీలమైనటువంటి పోరాటాన్ని కొనసాగించాలి. ఆ అమరుల యొక్క త్యాగాలను స్మరించుకుందాం, భవిష్యత్తు పోరాటాన్ని నిర్మించుకుందాం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఓట్ ఆఫ్ thanks జిల్లా కార్యవర్గ సభ్యులు, మండల అసిస్టెంట్ సెక్రటరీ కామ్రేడ్ పెద్దల రవాణాను ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సింది.
కామ్రేడ్, తెలంగాణ.